Hello guys, welcome back to our channel. నేనైతే ఫస్ట్ టైం బోడుప్పల్లో ఉన్న చాలా ఫేమస్ అయిన nimishambika ammavari టెంపుల్కి అయితే వెళ్తున్నాను అన్నమాట. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను, చాలా ఎగ్జైట్గా అయితే ఉందండి. అక్కడ ఎలా ఉంటుందో అంతా చూసేద్దాం రండి. ఫైనలీ నా బర్త్డే రోజు నిమిషాంబిక అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాం అన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటుండే అమ్మవారికి వెళ్ళాలి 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 అనేసి, ఇప్పుడైతే వెళ్తున్నాను. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. డెలివరీ నా డెలివరీ తర్వాత త్రీ మంత్స్ అయింది కదా, అందుకనేసి ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ త్రీ మంత్స్ తర్వాత అమ్మవారికి వెళ్తున్నాం అన్నమాట. చూసేయండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. అందరూ అనేవాళ్ళు యూట్యూబ్లో ఇన్స్టాలో చూసేదాన్ని, అమ్మవారి నిమిషాంబిక అమ్మవారి కోరిక ఏమైనా కోరిక కోరిక కోరుకుంటే నిమిషంలో లేకపోతే ట్వంటీ వన్ డేస్లో నెరవేరుతుంది అనేసి చాలా చూసేదాన్ని. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళిన తర్వాత అయితే అక్కడ జనాలు చూసి అనుకున్నా ఇది అమ్మవారు చాలా పవర్ఫుల్ అనేసి. చూసేయండి, ఇలాగా అక్కడైతే చాలా జనాలు ఉండేయండి. ఇక్కడైతే ఎంట్రన్స్ ఫస్ట్ ఎంట్రన్స్ అయితే అసలు మాకు అమ్మవారిని దర్శించుకోవడానికే టైం సరిపోలేదు, అంత జనాలు ఉండే. అలాగే అమ్మవారి ఫేస్ చూడంగానే ఏదో ఒక ఆనందం అండి. మా టెన్షన్స్ కానీ కష్టాలన్నీ మర్చిపోతుండే అమ్మవారిని చూసిన తర్వాత. అమ్మవారు మమ్మల్నే చూస్తుందేమో, నవ్వుతుందేమో అనే ఒక ఫీలింగ్ అండి. చాలా సంతోషమైంది నాకైతే, చాలా హ్యాపీగా ఉన్నా. చూడండి జనాలు అయితే ఫుల్ జనాలు అయితే ఉండే. చూసేయండి ఇలాగా. ఫైనలీ మాకు దర్శనం దర్శనం అయితే అయ్యింది. ఇప్పుడైతే నేను నా చిట్టి తల్లి అమ్మవారి టెంపుల్లో కొద్దిసేపు కూర్చుని, అక్కడ ఫోటో అలో చేయలేదని మేము ఫొటోస్తో అయితే నేను నా చిట్టి తల్లి ఫొటోస్ అయితే దిగామండి. అమ్మవారి అమ్మవారికి ఇట్లా ఫో ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి. అమ్మవారి కళ్ళు బొట్టు కానీ చూసేయండి. ఇంతేనండి, అమ్మవారి దర్శించుకుని ఇంటికైతే వెళ్ళిపోయాం. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.